మనకి ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి కొన్ని కొన్ని పక్కా పాటించే కొన్ని, దాన్ని అంటే మ్యాండేటరీ సైన్స్ అంటారు వాటిని, సింబల్స్. నువ్వు రోడ్డుకి ఎడమ పక్కనే నడవలేను. లేదా జీబ్రా క్రాసింగ్ చేస్తారంటే అప్పుడప్పుడు అక్కడక్కడ వైట్ లైన్ చేస్తారు చూడండి, అంటే పాదచారులు అక్కడ మాత్రమే దాటాలి, అక్కడ మించి వేరే దాటకూడదు మనం. ఇవి మ్యాండేటరీ సింబల్స్. అలాగే బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఇది మ్యాండేటరీ. ఇప్పుడు ప్రభువు నమ్ముకున్న వాడికి మ్యాండేటరీ ఏంటో తెలుసా? ప్రభులో ఉన్నాను చెప్పుకున్న వాడికి మ్యాండేటరీ ఏంటో తెలుసా? తప్పనిసరిగా పాటించవలసింది తెలుసా? మొట్టమొదటిగా నువ్వు పాటించాల్సింది, నా ప్రభు భూమి మీదకి వచ్చి నా కొరకు బాధపడి ఎలాగూ నడుచుకున్నాడో ఆ, అలాగుననే మనమందరం కూడా పక్కా నడుచుకున్న బద్దులమై ఉన్నాము. మరి ఇలా ప్రభు నమ్ముకున్న తర్వాత, ప్రభువులోకి వచ్చిన తర్వాత ఆయనలాగా కనీసం అండి ఒక్కరోజు అండి, ఒక్కరోజు అండి, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే మన బ్రతుకులు ఒక్కరోజు క్రీస్తుల బ్రతికి చూడండి, ఆ ఆనందం అండి, ఆ సంతోషం అండి, వెలకట్టలేనిది. ఒక్కరోజు బ్రతికి క్రీస్తుల బ్రతికి చచ్చిపోతే చాలండి, ఆ జీవితం సార్థకత చేకూరుతుంది ఆ జీవితానికి. ఆయన ఎలాగ నడుచుకున్నాడో అలాగే మనం కూడా నడుచుకొనబద్ధులమై ఉన్నాం.